Hello friends, welcome back to our channel. మునగకాయలతో పాటు పుష్పాలు, బెరడు, వేరు వంటి అనేక భాగాలలో ఔషధ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. మునగలో విటమిన్ ఏ, సిలతో పాటు కాల్షియం పుష్కలంగా ఉంది. నిత్య జీవితంలో ఎదుర్కొనే అనేక వ్యాధులను తగ్గించే శక్తి మునగకు ఉంది. కొన్ని వందల శారీరక రుగ్మతలు మునగ వల్ల నయమవుతాయి. ఆరోగ్యంగా జీవించడానికి కావలసిన అన్ని రకాల పోషక పదార్థాలు మునగలో ఉన్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Vitamin A, C, calcium, potassium ఇందులో ఎక్కువగా ఉంటాయి. ఆకును కూడా వంటల్లో వినియోగిస్తారు. పచ్చటి ఆకులే కాక కొంచెం నీడలో ఎండబెట్టి పొడి చేసి నిలువ కూడా ఉండవచ్చు. అవసరమైనప్పుడు సంవత్సరం పొడవునా అందుబాటులో ఉంటుంది. దివ్య ఔషధాల సంగతి ఎలా ఉన్నా మునగ సాగు రైతులకు కల్పతరువుగా మారింది. ఒకప్పుడు పెరటి పంటగా ఉండే మునగ నేడు వాణిజ్య పంటగా రూపాంతరం చెందింది. దేశవాళీ రకాలు సీజన్లో మాత్రమే కాపు కాస్తుండగా హైబ్రిడ్ రకాలు ఏడాది పొడవునా దిగుబడి ఇస్తున్నాయి. ఇతర పంటలతో పోల్చితే మునగకు అయ్యే ఖర్చు చాలా తక్కువ. నిత్యం ఆదాయం వస్తుండటంతో రైతులు మునగ సాగుకు ఆసక్తి చూపుతున్నారు. దేశవాళీ రకాల కంటే హైబ్రిడ్ రకాలు అధిక దిగుబడితో పాటు ఆదాయాన్ని అందిస్తున్నాయి. ఎకరాకు రైతుకు ఖర్చులు పోను 30,000 నుంచి 40,000 వరకు ఆదాయం పొందుతున్నారు. కాండం ద్వారా వ్యాప్తి చెందే మునగ చెట్లు 4 ఏళ్ల పాటు దిగుబడినిస్తాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో మునగ సాగు 2,000 ఎకరాల వరకు ఉంది. ఇక్కడ పంట స్థానిక అవసరాలతో పాటు ఇతర జిల్లాలకు ఎగుమతి చేస్తున్నారు. తాడేపల్లిగూడెం, కొవ్వూరు, పెదవేగి, నల్లజర్ల, పోలవరం, చాగల్లు, దేవరపల్లి, కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, పెదపాడు, ద్వారకా తిరుమల, పెరవలి మండలాల్లో మునగ సాగు ఎక్కువగా ఉంది. మునగ పంట వేసిన 6 నెలల నుంచి దిగుబడి మొదలవుతుంది. తొలేడాది చెట్టుకు 150 కాయలు దిగుబడి వస్తే రెండో ఏడాది నుంచి దిగుబడి బాగా పెరుగుతుంది. ఒక్కో చెట్టుకు 300 నుంచి 500 కాయలు దిగుబడి వస్తాయి. ఇలా 4 ఏళ్ల పాటు ఫలసాయం ఉంటుంది. మునగ సాగుకు పెట్టుబడి బాగా స్వల్పం. ఎరువులు, పురుగు మందులు వాడితే సరిపోతుంది. కాండం ద్వారా ఫలవర్ధనం చేసి మొక్కలను పెంచుతారు. పంటను గొంగలి పురుగు, కాయ తొలుచు పురుగు ఎక్కువగా ఆశిస్తాయి. వీటిని నివారిస్తే సరిపోతుంది. ఎకరాకు ఏడాదికి 20,000 వరకు పెట్టుబడి అవుతుంది. మునగకు రోజు మార్కెట్ ఉంటుంది. ప్రస్తుతం కిలో 40 నుంచి 50 రూపాయల ధర పలుకుతోంది. కిలోకు కాయ సైజును బట్టి 10 నుంచి 15 వరకు తూగుతాయి. ఏడాది పొడవునా కాపు ఉండటంతో ఎకరాకు రోజుకు 30 కిలోల నుంచి 100 కిలోల వరకు దిగుబడి ఉంది. రైతుకు 1500 నుంచి 5000 వరకు ఆదాయం వస్తుండగా కోత, రవాణా, ఎరువులకు పోను 1000 నుంచి 1500 వరకు లాభం ఉంటోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.